నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం ముందుగా TTD అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకురా అంటే బ్రహ్మకుమారి అనే ఒక హిందూ వ్యతిరేక సంస్థ హిందువులు సమూలంగా నాశనం చేయాలనుకుని పుట్టినటువంటి, పాకిస్తాన్లో పుట్టి ఒక ముస్లిం వ్యక్తి ద్వారా పాకిస్తాన్లో పుట్టి భారతదేశంలో బ్రహ్మకుమారి అనే పేరుతో హిందువులను సమూలంగా నాశనం చేయడానికి ఎస్టాబ్లిష్ అవుతున్నటువంటి ఈ సంస్థకి TTD వారు నాగలాపురంలోని TTD కళ్యాణ మండపంలో పదమూడవ తేదీ నుంచి పదిహేడు వరకు కార్యక్రమాలు చేసుకోవడానికి అనుమతి ఇచ్చింది. హిందువుల్ని నాశనం చేయాలనే సంస్థకి ప్రపంచ ఆధ్యాత్మిక క్షేత్రం హిందువుల్ని రక్షించడానికి ఉన్నటువంటి ఈ TTD సంస్థ అనుమతి ఇవ్వడం చాలా బాధాకరం. దీనిపైన నేను చేసినటువంటి వీడియోకి స్పందించి వెంటనే అనుమతులు రద్దు చేసినటువంటి అధికారులకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయ్యా, బ్రహ్మకుమారి అనే సంస్థ ఎంత ప్రమాదకరం అంటే ఐఎస్ఐ తీవ్రవాదుల కన్నా, మత మార్పిడి చేయాలి, హిందువులను నాశనం చేయాలనుకునే అన్ని మతస్థుల కన్నా వెయ్యి రెట్లు కాదు పదివేల రెట్లు ప్రమాదకరం ఈ బ్రహ్మకుమారి అనే సంస్థ. కాబట్టి దయచేసి బ్రహ్మకుమారి అనే సంస్థకి ఎక్కడైతే హిందువులు హిందూ స్థలాలు ఎక్కడైతే ఇచ్చున్నారో వాటిని అన్నింటిని వెంటనే రద్దు చేయాలి. ఈ బ్రహ్మకుమారికి సంబంధించినటువంటి వారు TTDలో ఎవరన్నా ఉంటే మనం ముందుగా TTD నుంచి అన్ని మతస్థులు కాదండి తొలగించాల్సింది. మొట్టమొదటిగా వారికన్నా వెయ్యి రెట్లు ప్రమాదకరమైనటువంటి బ్రహ్మకుమారి ఫాలోయర్స్ ఎవరన్నా ఉంటే వారిని వెంటనే TTD నుంచి తొలగించాలని నేను అధికారుల్ని, నాయకుల్ని ప్రాధేయపడుతున్నా. హిందూ బంధువులారా, ఒక్క క్షణం ఆలోచించండి. హిందువులు ఒక్కసారిగా సమూలంగా కూకటి వేళ్లతో పెకిలించాలని పుట్టినటువంటి ఈ నికృష్టమైనటువంటి బ్రహ్మకుమారి అనే సంస్థని మనము పోనీలే పాపమని అనుకున్నాంరా అంటే మనకు పుట్టగతులు ఉండవు హిందువులకి. కాబట్టి దయచేసి ఎక్కడ కనపడిన బ్రహ్మకుమారి అనే సంస్థ నిలువరించండి, వారిని అడ్డుకోండి. లేదంటే మనం అనే వాళ్ళు మిగిలం. ఈ బ్రహ్మకుమారి సంస్థకి TTD నుంచి ఎవరైతే అధికారులు ఇచ్చా అనుమతులు ఇచ్చారో వారి పేర్లు కూడా బయట పెట్టాలా, ఖచ్చితంగా వారి మీద ఎంక్వైరీ చేయాలని నేను కోరుకుంటున్నా. ప్రతి హిందూ బంధు మేలుకోండి, ఇంకనైనా ధర్మం కోసం ముందుకు నడవండి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. గోవింద గోవింద.